హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Sunday వచ్చేసింది, ఏం వండాలి, ఇదే అది టెన్షన్ ఉంటుంది కదా. సో నేనైతే ఈరోజు స్పెషల్ ఫిష్ ఫ్రై అయితే చేసేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఫిష్ పులుసు ఇష్టమా లేకపోతే ఫిష్ ఫ్రై ఇష్టమా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ చేపల వేపుడికైతే మా ఆయన 1.5 కేజీ ఫిష్ అయితే లైవ్ ఫిష్ తీసుకొచ్చారు. ఎప్పుడు తను లైవ్ ఫిష్ తెస్తారు, ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళ ఊరు పర్లాకిమిడి కాబట్టి అక్కడ అంతా లైవ్ ఫిష్ దొరుకుతుంది. అది లైవ్ ఫిష్ కిలో 150 రూపీస్కే దొరుకుతుంది. అందుకే మా హస్బెండ్ హైదరాబాద్లో ఉన్నా సరే లైవ్ ఫిష్ అయితే బై చేస్తారు. ఇక్కడ కిలోకి దగ్గర 15 పీసెస్ ఏమో వచ్చాయి. నేను ఒక 8 పీసెస్ అయితే ఫ్రై చేయడానికి సులువుగా ఉన్న పీసెస్ తీసుకున్నాను. మీరు చేపల్ని ఎంత బాగా వాష్ చేసుకున్నారు దాన్ని బేస్ చేసుకొని మీ ఫిష్ ఫ్రై అనేది టేస్ట్ మారిపోతుంది. అండ్ మసాలాలు అన్నింటినీ కూడా చేపలకి బాగా పట్టించుకోవాలి, దాన్ని బట్టి టేస్ట్ ఇంకా యాడ్ అవుతుంది. చాలామంది ఫిష్ తినరు, బట్ అది ఎందుకు తినరో I don't know. Fish వల్ల చాలా లాభాలు ఉన్నాయి. దర్శిత్కి అయితే నేను చాలా బాగా పెడతాను. సో ఈరోజు కూడా ఫిష్ ఫ్రై చేసిన తర్వాత తను చాలా లైక్ అయ్యాడు. 2 పీసెస్ ఏమో ముళ్ళు లేకుండా మంచిగా తినిపించి తనకు పెట్టానమాట. టైం టేకెన్ ప్రాసెస్ అయినా మదర్స్గా పిల్లలకి మనం ఫిష్ అనేది ఇవ్వాలి. మా ఊరు పాతపట్నం దగ్గర చాకపల్లి మాట. అక్కడైతే మాకు ఊర్లో 2 చెరువులు ఉంటుంది. ఆ 2 చెరువుల్లో చేపలు ఎప్పుడూ ఉండేమాట. సో ఎప్పుడైనా పట్టినప్పుడు ఊర్లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ అమ్మేవాళ్ళు, కొంచెం తగ్గించి కాస్ట్. సో లైవ్ ఫిష్ తినడం బాగా అలవాటు విలేజర్స్కి. సో అలా నాకు చిన్నప్పటి నుంచి ఫిష్ అంటే చాలా ఇష్టం. ఇంకా మా అమ్మ చేస్తుంది ఫిష్ పులుసు, అది వేరే లెవెల్. తను టమాటా వేసి గ్రేవీ చేస్తుంది. ఒక ఈ ఫిష్ అంటే ఇదే కాదు, చాలా రకాల ఫిషెస్ ఉంటాయి. నాకైతే చిన్నప్పటి నుంచి బంగారు పాపలు చేసేటప్పుడు నేను చూసేదాన్ని. మా అమ్మ అవి కట్ చేసి దాంట్లో ఎగ్స్ తీసి మంచిగా చేసేది మాట. సో అదైతే నాకు ఇప్పటికీ గుర్తుంది, నా చిన్నతనం అంతా గుర్తుంది. చిన్నప్పుడు పాముల టైప్వి ఫిషెస్ ఒక్కొక్కసారి కొనేవాళ్ళు. అవి చూసైతే నేను ఇంటి నుంచి బయటకు కూడా వచ్చేదాన్ని కాదు, అంత భయపడిపోయేదాన్ని. ఇలా లైవ్ ఫిషే కాకుండా ఎండు చేపలు, నెత్తళ్ళు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా మా అమ్మ చేసిన నాకు ఇష్టమైన రెసిపీ ఏంటంటే పిత్తపరిగల పులుసు మాట. చిన్నప్పుడు బాగా చేసేది పిత్తపరిగల పులుసు. అది చాలా మంచిది మాట హెల్త్కి. కాల్షియం బాగా ఉంటుంది దాంట్లో. లైట్గా చేదుగా ఉంటాయి ఆ చేపలు తింటుంటే, బట్ చాలా హెల్దీ. అందరూ మీకు మీ సైడ్ దొరికినట్లయితే మీరు ఖచ్చితంగా తినండి, చాలా హెల్దీ ఫుడ్ అది. ఫైనలీ ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా నచ్చింది taste. Thanks for watching. Bye bye. మీరు కూడా ఈ వీడియో చూసి ప్రిపేర్.